నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరాలము చేసెదను. యెషయా 45వ అధ్యాయము 2వ వచనము. నిన్ను నీవు ప్రభు చేతులు పెట్టుకొనుము, నీ బ్రతుకంతటి మీద ఆయన అధికారమును ఒప్పుకొనుము. యేసే ప్రభు అని చాటి చెప్పుము. దేవుడు నీకు ముందుగా తన దూతను పంపును, ఇరుకులో విశాలతను కలిగించును, నీ మార్గమును సరాళము చేయును. నీవు ఎక్కడికి వెళితే అక్కడికి యెహోవా సన్నిధి నీకు తోడుగా వచ్చును. నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. ప్రతి పరిస్థితిలో యెహోవా దక్షిణ హస్తము నీకు తోడుగా ఉండును. యేసయ్య నీ హస్తమును జీవము గల యెహోవా దేవుని చేతిలో కలుపుటకు తండ్రి అనే దేవుని తోడును కోల్పోయాడు. యేసయ్య ప్రేమ అపారమైనది. దేవుని స్తుతించు, ఆయనను ఆరాధించు. దేవుడు నిన్ను నిత్యము నడిపిస్తూ సదా నీకు తోడైండునుగాక. ఆమేన్.